శ్రీ కైవల్య పదంబు చేరుటకునై, కైవల్య పదము అని అంటారు దాన్ని. కేవలత్వము, కేవలత్వం అంటే మరొకటి లేనిది. మరొకటి లేనిది ఏమిటంటే పరమాత్మ. పరమాత్మకు సంబంధించినటువంటి పదాన్ని చేరటం కోసమని, అది కూడా శ్రీ సంపద్యుక్తమైనటువంటిది. అటువంటి పదం చేరటం కోసం నేను నందాంగన డింభకుణ్ణి చింతిస్తూ ఉంటాను. ఇంకా ఈ నందాంగన డింభకుడు ఎటువంటి వాడు, ఎటువంటి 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 లక్షణాలు కలిగినటువంటి వాడు అని అంటే కొన్ని చెప్తున్నారు. లోకరక్షా ఏకారంభకుడు, లోకాల రక్షణ అనేటువంటిది ఒకటే పనిగా కలిగినటువంటి వాడు. సర్వలోకాల్ని రక్షించడం అనేటువంటిది ఆయన పని. ఆరంభాలంటే పనులు, కార్యములు. ఆయన పనేమిటి? లోకరక్ష ఏక ఆరంభకుడు. లోకములు 14 లోకాలున్నాయని మనకు పురాణాలు అవన్నీ చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ 14 లోకాల్లో ఉండేటువంటి జీవులను, 84 లక్షల జీవరాశులను, వాళ్లను రక్షించుట అనేటువంటిది ఒక్కటే పనిగా కలిగినటువంటి వాడు. ఇక్కడ చాలా చక్కగా భావించవలసిన విషయం ఒకటి ఉంది. ఏమిటంటే, వాళ్ళెవ్వరూ అయ్యా మమ్మల్ని రక్షించు అని అడగలే, కానీ ఆయన రక్షిస్తూనే ఉంటాడు. ఎలాగా అంటే తల్లిలాగా. అమ్మ కన్న పిల్లల్ని వాళ్ళ యోగక్షేమాల కోసం తన సుఖాన్ని తన ఆనందాన్ని కూడా పక్కన పెట్టేసేసి వాళ్ళని రక్షించడమే తన ఆనందదాయకమైన విషయము అని అనుకుంటుంది. భగవంతుడు అటువంటి వాడు. అంటే లోకరక్షైకారంభకుడు అనేటువంటి మాట చెప్పడంలో మనం పొందేటువంటి విషయం ఏమిటంటే, ఆ నందాంగన డింభకుడు ఇంతటివాడు, అటువంటి వాడు సర్వలోకాలకు మాతృస్థానంలో, తల్లి స్థానంలో ఉండి అందరినీ రక్షిస్తూ ఉంటాడు. లోకరక్షైకారంభకుడు అనే దాంట్లో మనం చూడవలసింది ఏమిటంటే, తల్లి వలె అందరినీ, అన్నింటినీ, అన్ని కాలాలలో, అన్ని దేశాలలో రక్షించేటువంటి ఒకే ఒక తత్వము భగవతత్వం అన్నమాట. దీనిని మనం జాగ్రత్తగా గమనించాలి. పోతన్న గారు ఒక మాట అన్నారంటే ఆ వెనకాల ఆయన మనోభావన చాలా విశాలంగా ఉంటుంది.
లోకరక్షైకారంభకు కేళిలో భక్తపాలన కళా సంరంభకున్. భక్తులను పాలించుట అనేటువంటిది ఒక కళ ఆయనకి. కళ అంటే ఆనందం కోసం చేసేటువంటి పని. ఒకరు సంగీతం పాడతారనుకోండి, ఒకరు నృత్యం చేస్తారనుకోండి, ఒకరు మంచి ప్రసంగం చేస్తూ ఉంటారనుకోండి, ఒకడు ఏదైనా విద్యను, ఆట, క్రీడలు, అలాగా అటువంటిది కళ అంటారు. మామూలుగా వ్యవహారం కోసం చేసేవన్నీ క్రియలు, పనులు. అన్నం తింటున్నాడు, వండుకుంటున్నాడు మొదలైనవి, ఇవి కళలు కావు. కానీ మానసికమైన ఒక వినోదాన్ని కలిగించేటువంటి, ఒక ఉత్తేజాన్ని కలిగించేటువంటి, ఒక ఊర్ధ్వగమనానికి దారి చూపించేటువంటి పని ఏదైతే ఉందో దాన్ని కళ అంటారు. అటువంటి భక్త పాలన కళ, భక్తులను పరిపాలించుట అనేటువంటి కళయందు సంరంభం, తొందరపాటు కలిగినటువంటి వాడు పరిగెత్తుకుంటూ పోతాడనమాట. మనం చూశాం కూడా గజేంద్ర మోక్షంలో, సిరికింజెప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు, ఏ పరివారంబును చీరడు, అభ్రగపతిన్ బన్నింపడు, ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు, గజప్రాణావనోత్సాహి. ఇది సంరంభం అంటే పరిగెత్తుకుపోతాడు. పిల్లవాడు వీధిలో పడ్డాడు అని అంటే తల్లి నా చీర బాగుందో లేదో, నేను కట్టుకున్న గుడ్డలు బాగున్నాయో లేదో, ఒంటి మీద మడ్డి ఉందో ఏమో అని ఇవన్నీ ఆలోచిస్తుంది. ఆ పరిగెత్తడమే. ఆ రకమైనటువంటి సంరంభం కలిగినటువంటి వాడు. ఎక్కడ? భక్త పాలన యందు. భక్త పాలన కళ సంరంభకున్, భక్తులను పరిపాలించుట అనేటువంటి కళలో అటువంటి తొందర తనం కలిగినటువంటి వాడు. దానవోద్రేక స్తంభకు, దానవులు అని ఉంటారు. దానవులు, దైత్యులు, రాక్షసులు, అసురులు మొదలైనటువంటి పేర్లు కలిగినటువంటి ఒక జాతి. జాతి అని అంటే పుట్టినందువల్లనే కాదు, స్వభావతః కూడా లోకంలో ఉంటూ ఉంటారు మనకి. వాళ్ళ యొక్క ఉద్రేకాన్ని స్తంభింపజేసేవాడు. వాడు విరుచుకుపడుతూ ఉంటాడు. దశరభ శరభ చంపుతాను వాడిని, చంపుతాను వీడిని, పొడుస్తానంటూ ఉంటాడు. నోరు మూసుకోవాయి అంటాడు భగవంతుడు. దానవోద్రేక స్తంభకు. భాగవతంలో అటువంటి లక్షణాలు, అటువంటి కథలు మనకు చాలా వస్తాయి ముందర ముందర. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు, శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళు, రావణుడు మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళందరి ఉద్రేకాన్ని ఏ విధంగా స్తంభింపజేశాడో భాగవతం చెప్తోంది.